Tollywood star choreographer Jani master తిరుగులేని క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొని జైలు పాలైన సంగతి తెలిసిందే. తరువాత బెయిల్పై జానీ మాస్టర్ బయటకు వచ్చినా చాలా కాలం ఇంటికి పరిమితమయ్యారు. అదే టైంలో కేసు కారణంగా పుష్ప టూ లాంటి block buster chance Jani miss చేసుకున్నారు. తాను ఏ తప్పు చేయలేదని, విచారణలో అన్ని నిజాలు బయటికి వస్తాయని అంటున్న జానీ ఇప్పుడిప్పుడే మళ్లీ తన పనిలో బిజీ అవుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఆయన మరో అవకాశాన్ని అందుకున్నారు. కన్నడలో రూపొందనున్న ఓ సినిమాకు జానీ మాస్టర్ పనిచేయనున్నారు. తాజాగా తన కొత్త సినిమా సెట్స్ కు జానీ మాస్టర్ అడుగుపెట్టాడు. అయితే అక్కడ అతనికి అసలు ఊహించని విధంగా స్వాగతం లభించింది. జానీ మాస్టర్ కి గుమ్మడికాయతో దిష్టి తీసి హారతి ఇచ్చి మరీ సెట్స్ లోనికి ఆహ్వానించారు టీం. అనంతరం కేక్ కట్ చేయించి మరీ గ్రాండ్ welcome చెప్పడం చూసిన జానీ మాస్టర్ ఎంతో ఎమోషనల్ అయ్యారు. అందరికీ thanks చెప్తూ కంట తడి పెట్టుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారుతుంది. స్వయంగా వీడియోను జానీ మాస్టర్ షేర్ చేయడం, చాలా రోజుల తర్వాత బెంగళూరుకి వెళ్లి your sincerely Ram sets లో అడుగుపెట్టిన నాకు ఇంతటి ఘన స్వాగతం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నాకు అవకాశం ఇచ్చిన మా టీం ప్రతి ఒక్కరికి ఎప్పటికీ రుణపడి ఉంటా అంటూ జానీ మాస్టర్ ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవ్వడంతో పలువురు సినీ ప్రముఖులు, ఫ్యాన్స్ తో పాటు నెటిజన్లు కూడా జానీ మాస్టర్ కు ఆల్ the best అంటూ విషెస్ తెలియజేస్తున్నారు. మరిన్ని అవకాశాలు రావాలని, మరోసారి జానీ మాస్టర్ కు పూర్వ వైభవం దక్కాలంటూ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.